హాయ్ అండి, welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు చాలా తక్కువ ఖర్చుతోనే హెల్దీ లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. అది కూడా చక్కెర కానీ బెల్లం కానీ వాడకుండానే ప్రిపేర్ చేసుకుంటున్నాము. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటివి మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మిస్ అవ్వకుండా ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరూ ఈ లడ్డు తింటూ ఉన్నారంటే ఆరోగ్య సమస్యలే రావు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు గుమ్మడి గింజలు వేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాల్సిన పని లేదు, డ్రైగానే వేసేసుకొని స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ చిటపటలాడుతూ అలాగే కొద్దిగా ఉబ్బుతాయండి, కొద్దిగా కలర్ కూడా మారుతాయి. ఇలా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వచ్చిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోని ఒక కప్పు అవిసె గింజలు వేసుకుంటున్నాను. అవిసె గింజలు కానీ గుమ్మడి గింజలు కానీ చాలా తక్కువ ఖర్చుతోనే వచ్చేస్తాయండి. పెద్ద పెద్ద ఖర్చులేమీ పెట్టాల్సిన పని లేదు. ఈ రెండు కలిపి లడ్డూలు చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమందికి అవిసె గింజలు అంత ఫ్లేవర్ నచ్చదండి. అలాంటి వారి కోసం ఇందులో ఒక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేశానండి. ఫ్లేవర్ అనేది ఎక్కువగా అనిపించదు, కానీ లైట్ గా తెలుస్తుంది. చూసారు కదా, ఇలా చిటపటలాడుతూ వచ్చేంత వరకు వేయించేసుకొని వీటిని కూడా ప్లేట్ లో వేసుకొని మొత్తం కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాతనే మనము మిక్సీ జార్ లో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసేసుకున్నామంటే ఆవిరి పట్టేస్తుంది కాబట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాయి. మిక్సీ జార్ లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు బరకగా వద్దు, మెత్తగా పౌడర్ లాగా కావాలన్నా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 నుంచి 3 యాలకులు కూడా వేసుకున్నాను. అవిసె గింజల ఫ్లేవర్ అనేది నచ్చని వాళ్ళకి ఈ ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుంది. ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఈ లడ్డూలు తింటే మాత్రం చాలా మంచిదండి. అవిసె గింజల పడదు అనేసి చాలా మంది తినకుండా ఉంటారు. తినడం వల్ల చాలా హెల్త్ కు మంచిదండి. మనకు కావలసిన విటమిన్స్, omega 3 fatty acids, ఇంకా యాంటీ ఆక్సిడెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నప్పుడు ఖచ్చితంగా తిని తీరాలి. గ్రైండ్ చేసుకున్న మొత్తాన్ని ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఒక కప్పు ఖర్జూరాన్ని తీసేసుకున్నాను. ఇందులో గింజలు తీసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇందులో మనము బెల్లం కానీ చక్కెర కానీ వాడకుండా ఇలా ఖర్జూరం పేస్ట్ తోనే లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఖర్జూరం పేస్ట్ ని ఈ పౌడర్ లో వేసుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు చేత్తోనే కలిపేసుకోవాలి. అప్పుడే మొత్తం కూడా బాగా కలిసిపోతుంది. పేస్ట్ అనేది బాగా జిగురుగా ఉంటుంది కదా, గరిటెతో కలపడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి చేత్తోనే ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత లడ్డూలుగా చుట్టేస్తే సరిపోతుంది.
అంతేనండి, చాలా సింపుల్ గా మనము ఇంట్లోనే చాలా హెల్దీ అయినటువంటి లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి లడ్డూలు చేసి పెట్టేసుకొని పిల్లల నుంచి పెద్దల వరకు రోజు ఒకటి తింటూ ఉన్నామంటే ఆరోగ్య సమస్యలు అనేటివి ఉండవండి. జుట్టు బాగా పెరగాలన్నా, చర్మం నిగనిగలాడుతూ రావాలన్నా, ఇంకా ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకున్నా, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.